Hi everyone, welcome back to our channel. First of all అందరూ ఎలా ఉన్నారండి? SSC CGL and MTS ఈ రెండు నోటిఫికేషన్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఒకటి రావడం అయితే జరిగింది. అలాగే CGL tyre 1కి సంబంధించి ఎగ్జామ్ డేట్లు అయితే రిలీజ్ అయ్యాయి. సో దీని గురించి ఒకసారి మనం డిస్కస్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక మెయిన్ టాపిక్లోకి చూసుకున్నట్టయితే ఇది అఫీషియల్గా ఆర్టీఐ నుంచి రిప్లై రావడమే జరిగింది. ఒక పర్సన్ ఆర్టీఐకి రిప్లై చేస్తే దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఇన్ఫర్మేషన్ వచ్చేసి 23/7/2024న ఆర్టీఐ వేయడమే జరిగింది. మనకి ఈ రోజు అయితే వచ్చింది ఇన్ఫర్మేషన్ 8/8/2024న. సో CGLకి సంబంధించి 2024 నోటిఫికేషన్లో 34,83,411 మంది అయితే అప్లై చేశారండి. అర్థమైందా? అన్ని కేటగిరీలు కలిపి. ఓకే, ఇక్కడ ఏంటంటే కేటగిరీ వైజ్ ఇన్ఫర్మేషన్ అనేది అయితే ఇవ్వలేదు, అది not available అని చెప్పారు. సో మొత్తానికి అన్ని కేటగిరీలు కలిపి మొత్తం అందరూ కలిసి 34,83,411 మంది అప్లై చేయడం అయితే జరిగింది. సో మొత్తానికి CGLకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. కేటగిరీ వైజ్ కూడా వచ్చి ఉంటే బాగుండేది, బట్ ఏంటంటే అవైలబుల్గా లేదు కాబట్టి ఇంకా అది మనం ఏం చేయలేం ఆ ఇన్ఫర్మేషన్ గురించి. ఇప్పుడు SSC MTS and HAVALDAR నోటిఫికేషన్కి సంబంధించి ఒకసారి చూసుకుందాం. దీనికి సంబంధించి 2/8/2024 అంటే మొన్న ఆగస్టు 2వ తారీఖున ఇన్ఫర్మేషన్ అడగడమే జరిగింది. సో ఆర్టీఐ వాళ్ళు వచ్చేసి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే రిలీజ్ చేశారు 8/8/24న. సో టోటల్గా MTSకి సంబంధించి 57,44,713 మంది అయితే అప్లై చేయడం అయితే జరిగింది. అర్థమైందా? కేటగిరీ వైజ్ ఇన్ఫర్మేషన్ అయితే అది మెయింటైన్ చేయలేదని చెప్పారు వాళ్ళు. సో మొత్తానికి 57,44,713 మంది. బహుశా MTS నోటిఫికేషన్లో అంటే SSC వాళ్ళు రిలీజ్ చేసే MTS notification ఏదైతే ఉందో లాస్ట్ ఇయర్ MTS notification కంటే మొత్తం అన్ని నోటిఫికేషన్ల కంటే కూడా ఇదే హైయెస్ట్. అర్థమైందా? లాస్ట్ టైం వచ్చేసి సంథింగ్ 54 లక్షల మంది ఎంతో అప్లై చేశారంతే. ఈసారి 57 లక్షల మంది అప్లై చేయడమే జరిగింది. పైగా పోస్టులు కూడా పెంచడమే జరిగింది. 9,000 ప్లస్ పోస్టులు అయితే ఉన్నాయి ఈసారి SSC MTSకి సంబంధించి. కొంచెం టాస్క్ ఏమైనా SSC MTS job కొట్టడం అనేది కాంపిటీషన్ అయితే కొంచెం బాగా ఉందని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఇప్పుడు SSC CGL నోటిఫికేషన్కి సంబంధించి ఒకసారి టైర్ 1కి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు అనేది అనౌన్స్ చేయడం అయితే జరిగింది. ఒకసారి ఇక్కడ చూడండి, సెప్టెంబర్ 9 నుంచి సెప్టెంబర్ 26 వరకు దీనికి సంబంధించి టైర్ 1 ఎగ్జామ్ అయితే జరుగుతుంది SSC CGL నోటిఫికేషన్కి సంబంధించి. అర్థమైందా? ఇది అఫీషియల్ వెబ్సైట్లో పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఈ డేట్ కూడా ఈరోజే పోస్ట్ చేశారు 8/8/2024న. ఒకసారి మీరు కావాలంటే అఫీషియల్ వెబ్సైట్ కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన telegram channel link అయితే ప్రొవైడ్ చేశాను. అందులో మీకు ప్రీవియస్ ఇయర్ పేపర్స్ అలాగే స్టడీ మెటీరియల్కి సంబంధించి చాలా యూస్ఫుల్ అయింది ఎవరైతే SSC ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో. Not only SSC CGL and MTS, అన్నీ ఆల్ SSC ఎగ్జామ్స్కి యూజ్ అయ్యిద్ది. సో ఒకసారి అయితే చూడండి.